ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే.
గురుగారు, కన్యా రాశి వాళ్ళకి సంబంధించి కొన్ని ప్రధాన సమస్యలు తీసుకుందాం. గురుగారు, పెళ్లి ఆలస్యం అవుతుంది, అలాగే భార్యాభర్తల మధ్య ఏదో ఒక సమస్యలు వస్తున్నాయి తరచూ, సంతానం కొరకు ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళకి మంచి మంచి మన దగ్గర రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయాలి గురుగారు.
తప్పకుండా అబ్బా. ముందుగా ప్రేక్షకులకు అందరికీ కూడా రాబోయే పరాభవ నామ సంవత్సర శుభ ఆశీస్సులు వస్తూ ఉన్నది త్వరలో ఉగాది. సో ఈ ఉగాది నుండి చిత్ర విచిత్రాలైనటువంటి సంఘటనలు, అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నవి. ఏదేమైనా కూడా కొంత జాగ్రత్తగా ఉండండి కన్యారాశి వారు. ఎందుకు అంటే మీకు ఆరవ స్థానములో పంచగ్రహ మరియు గురువు యొక్క నవమ స్థాన దృష్టి పడడం ద్వారా షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడబోతూ ఉన్నది. దీనివల్ల కన్యారాశికి సంబంధించినటువంటి భర్త ఉంటే భార్యకు ఆరోగ్య సమస్యలు, భార్య ఉంటే భర్తకు ఆరోగ్య సమస్యలు, ఎట్ the same time మీ తల్లికి కానీ తండ్రికి కానీ ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నవి. కనుక జాగ్రత్తగా ఉండండి కన్యారాశి వారు. తండ్రి లేని సంబంధాలు వివాహం కాని వారికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. తండ్రి లేని సంబంధాలు వస్తవి. అదేవిధంగా మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, అంత కరెక్ట్గా ఎట్లా చెప్పారు గురువుగారు, తండ్రి లేని సంబంధమే నాకు వచ్చింది, మరి చేసుకోవాలన్నా వద్దా అని నాకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని, అరే చేసుకోవాలనే కదా చెప్పేది అని నేను అసలు ఆయన నా వీడియో చూసినప్పటి నుండి నాతోటి మాట్లాడేంత వరకు నిద్ర నిద్రపోలేదట ఆయన. రాత్రి నిద్ర ఇంత కరెక్ట్గా ఎట్లా చెప్తుండు, తండ్రి లేని సంబంధమే వచ్చింది నాకు ఎట్లా అని. ఇక మరొకరు వివాహం అయిన తర్వాత వారి తండ్రికి కొంచెం అస్వస్థత అయ్యి హెల్త్ రిలేటెడ్ స్ట్రోక్, హార్ట్లో స్ట్రోక్, మన హార్ట్ రిలేటెడ్ ఒక స్ట్రోక్, మన స్ట్రోక్ వచ్చి స్టంట్ వేసిండ్రు. అంటే కొన్ని కొన్ని అట్లా ఉంటవి. కనుక అమ్మవారి సమాధానాలు అవి ఎవరు నమ్మినా నమ్మకున్నా, ఎందుకంటే జీవితంలో నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఎవరిని నమ్ముతారో నమ్మండి. నేను వీరు నమ్మండి వీరు నమ్మకండి అన్నా. ఇవాళ రేపు మార్కెట్లో కొత్త కొత్త గురుజీలు కానీ కొత్త కొత్త వాళ్ళు చాలామంది వచ్చారు. సో ఎస్పెషల్లీ కొందరు ఇందులో ఏంది విఐపి ఆస్ట్రాలజీ అట, వివిఐపి అట. అంటే వారు ఏంది అంటే పెద్ద పెద్దోళ్ళకే సెలబ్రిటీ రేంజ్లకే చెప్పేవారట. సరే ఓకే, ఏదేమైనా ఎవరికి చెప్తున్నారు ఎవరికి చెప్తున్నారని కాదు. ఒక్కొక్కళ్ళకు ముప్పై ఐదు నలభై వేలు ఇరవై ఐదు వేల ఫీజులు ఉన్నాయి. విన్నారా? ఇక్కడ ఒక్కటే పాయింట్ నేను చెప్తున్నా. ఒక గొప్ప వ్యక్తిని కలిసినటువంటి వారు నాకు అప్రోచ్ అయిన తర్వాత వారు అసలు ఎంతటి షాకులో ఉన్నారంటే, అన్ని వేల ఫీజు తీసుకొని పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, పది నిమిషాలు నాతో మాట్లాడారు, నన్ను ఏం మాట్లాడనీయలేదు. మీరు ఇంత తక్కువ తీసుకొని యాభై నిమిషాలు నన్ను మాట్లాడి, యాభై నిమిషాలు అంటే వారి అందులో మినిమం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నేనే మా నేనే నా ర్యాపిడ్ క్వశ్చన్సే ఉంటాయి అందులో కంప్లీట్. నా ర్యాపిడ్ క్వశ్చన్స్ సుమారుగా ఒక నలభై క్వశ్చన్లు ఉంటాయి నాయి. నా నలభై క్వశ్చన్లు అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు ఏమిటి మీ పరిస్థితి అనేదాకా నా ర్యాపిడ్ క్వశ్చన్సే ఉంటాయి, ర్యాపిడ్ క్వశ్చన్స్. దీని తర్వాత వారు కనెక్ట్ అవుతారు నాకు. కనెక్ట్ అయిన తర్వాత వారి జీవితానికి సంబంధించింది మళ్ళీ నేను ఏవైతే ఈ క్వశ్చన్స్ వేసినో ఇందులో ప్రతి క్వశ్చన్ ఇప్పుడు లేటెస్ట్ క్వశ్చన్ ప్రజెంట్ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరిలో మీకు ఏం కావాలి, రైట్, ఇది ఇది అవుతుందా కాదా, హండ్రెడ్ పర్సెంట్ ఇది అవ్వబోతున్నది, ఈ నెల దాకా వెయిట్ చేయండి. సో ఇలాంటి సందర్భాలలో వారికి మనం ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏమిటి అంటే, మనం ఇచ్చేటువంటి పరిస్థితి ఏమిటి అంటే, ఖచ్చితంగా కూడా మీరు ఈ దేవాలయానికి వెళ్ళి మీ ఈ ఈ విధంగా ప్రదక్షిణాలు చేసి మీరు ఈ విధంగా అక్కడ ఒకరోజు ఉండండి, గడపండి, దీని తర్వాత మీ జీవితం మారిపోతుంది. లేదు అంతకు మించి పరిస్థితి ఉన్నట్టయితే వారికి తాంత్రికపరమైనట్టు ఏదైనా రెమెడీ ఇవ్వడము, లేదా ఇంట్లోనే చేసుకున్నటువంటి రెమెడీస్ ఉంటవి అవి ఇవ్వడాలు, లైక్ అలాంటివి ఇచ్చి వారికి ఖచ్చితంగా మళ్ళీ నా దగ్గరికి స్వీట్ బాక్స్ తీసుకొని రావడమే హండ్రెడ్ పర్సెంట్. ఏదో మాట్లాడామా అయిపోయామా అని కాదు, వారు నా కుటుంబ సభ్యులలో ఒకరుగా ఉండిపోవడము, అదేవిధంగా మళ్ళీ కలవడము, వారి నుండి మళ్ళీ ఇంకెవరైనా రావడం హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం గన్ షాట్. సో ఎట్లా అంటే ఇప్పుడు ఏ విధంగానైతే ఒక మన ఏకలవ్యుడు తన కండ్లు మూసుకోనైనా కూడా ఆ యొక్క బాణం వేస్తే ఏ విధంగా దిగుతుందో అంతటి అద్భుతమైనటువంటి పాయింట్స్తో వారి జాతకాన్ని మనము విశ్లేషించే పరిస్థితి ఉంటుంది. ఇక ఇంతకు మించి నేను చెప్పలేను, ఎందుకంటే చాలామంది పుట్టుకొస్తున్నారు, సబ్జెక్ట్ ఉండాలి అనేది అబ్జర్వ్ చేసుకోండి. విఐపి అయినా వివిఐపి అయినా ఏ ఏ ఐపీ అయినా కూడా అమ్మవారి సాధన వారికి ఉండాలి, చెప్పేటువంటి పరిస్థితి ఉండాలి, అది బాగా గుర్తుంచుకోండి. సో ఏదేమైనప్పటికీ కన్యారాశి వారు తప్పకుండా మీరు అమ్మవారికి లేదా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, తిరుపతికి కాలినడకన అంటే మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళడాలు ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి చేసుకోవడము. అదేవిధంగా కొంతమేర కన్యా రాశి వారు అంటే వీరికి ఇప్పుడు ఏమిటి అంటే గడిచినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రీసెంట్గా చూస్తే ఈ లాస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు లైక్ ఒక నెల అటు ఇటుగా స్థానచలనము, ప్రదేశ మార్పు, ఉద్యోగానికి సంబంధించో ఏదో ఒకటి హండ్రెడ్ పర్సెంట్ అయ్యి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో గృహ యోగము కూడా ఉంటుంది. సో మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కొందరికి, ఇరవై నాలుగులో కొందరికి, అందరికీ కాకుండా కొందరికి పనులు ఆగిపోయి ఉంటుంది. కొందరు జాబు బర్డెన్ అధికంగా ఉంటుంది, చేయలేక ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు ఉంటారు. ఇలా ఒకటి రెండు అని కాదు, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కానీ, అనుమానం స్టార్ట్ అవ్వడం కానీ, ఒక వ్యక్తి వేరేటోళ్ళు వీళ్ళ జీవితంలోకి రావడాలు కానీ, ఇలాంటివి చాలా విషయాలు ఎదుర్కొన్నటువంటి దాఖలాలు మాత్రము ఉన్నవి. సో ఏదేమైనప్పటికీ కూడా కన్యారాశి వారు తప్పకుండా కూడా మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు మీకు రావాలి అని అనుకున్నట్టయితే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆరాధన మీకు ఎంతో ఉపయోగపడుతుంది. దీనికి తోడు మన్యు సూక్తంతో చేసే అటువంటి హోమము మీకు అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది.
ఓవరాల్గా ఈ కన్యా రాశి వాళ్ళకి సంబంధించి వైవాహిక జీవితంలో సమస్యలు కావచ్చు, ఇక ప్రేమ అనురాగాలు పెంపొందించుకోవడానికి మంచి మంచి పరిష్కారాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
మహాదేవ.